ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. రామాపురం అనే ఊర్లో రాము అనే పిల్లాడు ఉండేవాడు. వాడు స్కూల్ నుంచి వస్తూ వస్తూ రాజుగారి పొలంలోకి వెళ్ళి కొన్ని గోంగూర కాడల్ని కోసుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. అమ్మా అమ్మా, నాకు గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కదా, గోంగూర కట్టలు తెచ్చాను, నాకు ఈరోజు గోంగూర పచ్చడి చేసి పెట్టమ్మా అని అడుగుతాడు. అది చూసి నా తల్లి, ఈ గోంగూర ఎక్కడిదిరా అంటుంది. రాజుగారి పొలంలోంచి తెచ్చానమ్మా, స్కూల్ నుంచి వస్తుంటే పొలంలో గోంగూర కాడలు కనిపించాయి, పట్టుకొచ్చేసాను అని చెప్తాడు ఆ పిల్లాడు. చిన్నపిల్లాడు తెలియక చేశాడులే అని ఆ తల్లి పిల్లాడిని మందలించలేదు. ఆ రోజు రాత్రి చక్కగా గోంగూర పచ్చడి చేసి కొడుక్కి తినిపించింది. కొద్ది రోజుల తరువాత స్కూల్ నుంచి ఇంటికి వస్తూ నాయుడు గారి పొలంలో మామిడికాయలు కోసుకుని ఇంటికొస్తాడు. అమ్మా, నాయుడు గారి పొలంలో రెండు మామిడికాయలు కోసుకొచ్చాను, ఈరోజు నాకు పప్పు వండి పెట్టవు అని మామిడికాయ పప్పు చేయించుకుని చక్కగా తింటాడు. ఆ రోజు కూడా ఆ తల్లి సరేలే చిన్నతనం కదా, పెద్దయ్యాక తెలుసుకుంటాళ్లే అనుకుంటుంది. గాని ఒక్కనాడు కూడా పిల్లాణ్ణి ఇలా చేయడం తప్పురా, దీన్ని దొంగతనం అంటారు అని ఆ తల్లి చెప్పలేదు. ఇలా రాను రాను ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఊళ్ళోని పొలంలోంచి దొంగతనంగా తెచ్చుకోవడం ఆ పిల్లాడికి అలవాటైపోయింది. తల్లి కూడా చిన్న వయసు కదా, పెద్దయ్యాక మారతాళ్లే అనుకుంది. గాని ఏనాడు పిల్లాడికి చెప్పలేదు. ఎప్పుడూ పిల్లాడిని సరిదిద్దలేదు. పెద్దవాడైతే తానే తెలుసుకుంటాళ్లే అని వదిలేసింది. ఒకరోజు నాయుడుగారి పొలంలో ఏవో పళ్ళు కోస్తూ ఈ పిల్లాడు అక్కడ ఉన్న పాలేరికి పట్టుపడ్డాడు. పాలేరు రంగయ్య ఈ పిల్లాడిని ఇంటికి తీసుకొచ్చి తల్లితో జరిగిందంతా చెబుతాడు. తల్లి వెంటనే కొడుకును వెనకేసుకొచ్చి, నా కొడుకు అలాంటి పనులు చేయడు, నువ్వు ఏం చెప్పినా నేను నమ్మను, నువ్వెవరిని చూసి ఎవరనుకుంటున్నావో, నా కొడుకైతే అలా చేయడు అంటూ మొండిగా సమాధానం చెబుతుంది. ఆ సమాధానానికి పాలేరు రంగయ్య ఇంకేమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లాడి తల్లి మందలించకపోవడం వల్ల, తిరిగి పాలేరునే తిట్టడం వల్ల తను ఎన్ని తప్పులు చేసినా తల్లి వెనకేసుకొస్తుంది అనుకున్నాడు రాము. తన తప్పుల్ని ఆ తల్లి ప్రోత్సహిస్తుంది అనుకున్నాడు. నేనేం చేసినా పర్వాలేదు, మా అమ్మే చూసుకుంటుంది అనుకుని ధీమాగా తయారయ్యాడు ఆ పిల్లాడు. కాలం గడిచి పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్దయితే అవసరాలు మారతాయి కదా. చిన్నప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేసే పిల్లాడు పెద్దవాడై తన అవసరాలకు తగ్గట్టు వస్తువులు, డబ్బులు దొంగతనం చేయడం మొదలుపెట్టాడు. ఈ దొంగతనాలన్నీ తల్లికి తెలుసు. కానీ ఇప్పుడు పిల్లవాడు పెద్దవాడైపోయాడు కదా, ఇంక నా మాట వింటాడేంటి అనుకుంటూ అప్పుడు కూడా వదిలేసింది. ఒకరోజు పోలీసులు వచ్చి దొంగకు సంకెళ్ళు వేసి కొడుకును పోలీసులు తీసుకెళ్ళిపోతుంటే తల్లి ఎంతగానో ఏడ్చింది. పోలీసులతో వెళ్ళిపోతున్న కొడుకు వెనక్కి తిరిగి వచ్చి తన తల్లితో ఒకటే అంటాడు, ఇప్పుడు ఏడ్చి ఏమి లాభం అమ్మా, ఆ రోజు రాజుగారి పొలంలో గోంగూర తెచ్చిన్నాడే, నువ్వు నాకు నాలుగు దెబ్బలు వేసుండుంటే నేను ఈ స్థితికి వచ్చేవాడినే కాదు కదమ్మా. ఎందుకమ్మా నువ్వు నాకు ఆ రోజే చెప్పలేదు? ఆ రోజే చెప్పుండుంటే నేను ఈ స్థితికి వచ్చేవాడిని కాదు కదమ్మా అని తల్లితో అన్నాడు రాము. ఆ మాటలు తల్లి చెంపకు చెల్లుమని తగిలినట్టు అనిపించాయి. పిల్లలు చేసే చిన్న చిన్న పొరపాట్లను తల్లిదండ్రులు సరిదిద్దకపోతే అవే తప్పులు ముందు ముందు అలవాట్లుగా తయారయ్యి చివరికి ఇలాగే జరుగుతుంది. శ్రీమాత్రే నమః.